నమస్తే తెలంగాణ జిల్లా వార్తలు, నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం ఒకసారి. గులాబీ జెండా ఎగరేద్దాం, కార్యకర్తలు కంటికి రెప్పలా కాపాడుకుంటాం. రాత్రికి రాత్రి పార్టీ మారి బీబీ పాటిల్ ద్రోహం చేశారు. 100 రోజుల్లో 280 మంది రైతుల ఆత్మహత్యలు దురదృష్టం. ఆడబిడ్డలకు 2500 ఇస్తామని 10,000 బాకీ పడిన రేవంత్ సర్కార్. కాంగ్రెస్ ప్రభుత్వంపై నిప్పులు చెరిగిన మాజీ మంత్రి హరీష్ రావు. కామారెడ్డి లింగంపేటలో బీఆర్ఎస్ కార్యకర్తల విస్తృతస్థాయి సమావేశం. అదేవిధంగా ఆశీర్వదించండి, పనిచేసి చూపిస్తా. ఇక బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్. రేపు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ప్రారంభం. ఇందిరమ్మ కాలనీలో దహాం దహాం. రంజాన్ పండుగ రోజుల్లో నీటి కష్టాలు, వ్యవసాయ బావులను ఆశ్రయిస్తున్న కాలనీవాసులు. నవోదయ ఫలితాలు విడుదల, నేటి నుంచి టోల్ రాజీల పెంపు. అదేవిధంగా చూద్దాం సాక్షి దినపత్రికలు. సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. పాతాళానికి గంగమ్మ, ముమ్మరంగా మరమ్మతులు. అదేవిధంగా శేషవాహనంపై శ్రీవారు, నేటి నుంచి ధాన్యం కొనుగోలు. అదేవిధంగా పార్లమెంటు తెలంగాణ గానం పార్లమెంట్లో తెలంగాణ గానం వినిపిస్తా. శ్రీ వైష్ణవులు అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలి. అదేవిధంగా మోడీ మూడవసారి ప్రధాని కావడం ఖాయం. అదే చూద్దాం వెలుగు నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. చైర్పర్సన్ పదవి ఎవరికో, కామారెడ్డి మున్సిపాలిటీలో పోటాపోటీ, కాంగ్రెస్ లో చేరికలు, సాయి ఆలయంలో హోమం, కామారెడ్డి జిల్లాలో 30 పోలీస్ యాక్ట్ అమలు, ప్రశ్నించే గొంతుకకు బీఆర్ఎస్, అదనపు కట్నం వేధింపులు భరించలేని వివాహిత ఆత్మహత్య, నేటి నుంచి వడ్ల కొనుగోలు, 6 పేకట రాయిలు అరెస్ట్, మట్టి కుండలకు తగ్గుతున్న ఆదరణ, తగ్గుతున్న ఎస్ఆర్ఎస్పి నీటి మట్టం. అదేవిధంగా చూద్దాం జహీరాబాద్ స్థానాన్ని కైవసం చేసుకోవాలి, డబ్బున్నోళ్ళకి టికెట్లు ఇస్తే ఎలా, హనుమాన్ టెంపుల్ కు 50,000 విలారం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ పథకాలు బీజేపీని గెలిపిస్తాయి, ఆర్మూర్ జర్నలిస్ట్ కాలనీలో శ్రమదానం. ఇక చూద్దాం పూర్తి వివరాలకు వెళ్దాం ఒకసారి. నమస్తే తెలంగాణ, నమస్తే తెలంగాణ జిల్లా వార్తలు చూద్దాం ఒకసారి. కామారెడ్డి జిల్లా కేంద్రంలో నిర్వహించిన సమావేశానికి హాజరైన బీఆర్ఎస్ శ్రేణులు జహీరాబాద్ లోక్సభ స్థానంపై గులాబీ జెండాను ఎగరవేసేందుకు బీఆర్ఎస్ సైనికులంతా కష్టపడి పనిచేయాలని మాజీ మంత్రి హరీష్ రావు పిలుపునిచ్చారు. మొదటి నుంచి బీఆర్ఎస్ కు కామారెడ్డి కొందంత అండగా నిలిచిందన్నారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి గాలి కుమార్ ను ఓటేసి గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయినప్పటికీ 6 గ్యారెంటీల అమలుపై ఎలాంటి స్పష్టత లేకుండా పోయిందన్నారు. రాష్ట్రంలో ఫేక్ వార్తలు లీకులతోనే కాంగ్రెస్ సర్కార్ కాలక్షేపం చేస్తుందని దుయ్యబట్టారు. డిసెంబర్ 9 నాడే 2 లక్షల రుణమాఫీ చేస్తామంటూ ప్రగల్భాలు పలికిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎందుకు మాట చేయడం లేదని ప్రశ్నించారు. రైతులంతా ఈ మోసాలను గ్రహించి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పాలన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంతో పాటు లింగంపేట మండల కేంద్రంలో జహీరాబాద్ లోక్సభ ఎన్నికల సన్నాహక సమావేశంలో భాగంగా కామారెడ్డి ఎల్లారెడ్డి నియోజకవర్గ బీఆర్ఎస్ కార్యకర్తల విస్తృతస్థాయి సమావేశంలో ఆదివారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి హరీష్ రావు, జహీరాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ పాల్గొన్నారు. వీరితో పాటు మాజీ ఎమ్మెల్యేలు గంప గోవర్ధన్, హనుమంత్ షిండే, జాజాల సురేందర్, మాజీ ఎమ్మెల్సీ జనార్దన్ గౌడ్, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు ముజాహిద్దీన్ ముఖ్య నేతలతో పాటు నియోజకవర్గం నలుమూల నుంచి భారీగా బీఆర్ఎస్ శ్రేణులు తరలివచ్చారు. ఈ సందర్భంగా అమరుల త్యాగాల కామారెడ్డికి చెందిన పోలీస్ కిష్టయ్య ప్రాణ త్యాగానికి మాజీ మంత్రి హరీష్ రావు గుర్తు చేసుకున్నారు. కాంగ్రెస్ కు ఓటుతో బుద్ధి చెప్పాలని, మోసపూరిత కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికలు ఓటుతో గట్టిగా బుద్ధి చెప్పాలని హరీష్ రావు పిలుపునిచ్చారు. చావు నోట్లో తలపెట్టి కేసీఆర్ తెలంగాణ తెచ్చారని, కానీ రేవంత్ రెడ్డి మాత్రం తెలంగాణ ఉద్యమంలో ఇక్కడ ఒకసారి కూడా జై తెలంగాణ అనలేదని గుర్తు చేశారు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రెండోసారి అధికారం రావడం లేదన్నారు. తెలంగాణలో 5 ఏళ్ల తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారమని ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పార్టీని ఈ సమయంలో వీడుతున్న వారిని భవిష్యత్తులో తిరిగి తీసుకునేదే లేదని స్పష్టం చేశారు. కార్యకర్తల నాయకులుగా ఎదగాలన్నారు. అవకాశాలన్నీ కార్యకర్తలకు దక్కేలా అండగా నిలుస్తామన్నారు. అదేవిధంగా చూద్దాం, ఇందిరమ్మ కాలనీలో దహందాం, రంజాన్ పండుగ రోజున నీటి కష్టాలు, వ్యవసాయ బావులను ఆశ్రయిస్తున్న కాలనీ వాసులు. ఇక చూద్దాం ఒకసారి. భూమిపుత్రుడికి నీరాంజనం, అన్నదాతకు అండగా. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం వెలుగుపల్లిలో రైతులతో మాట్లాడి సమస్యలను తెలుసుకుంటున్న మాజీ సీఎం కేసీఆర్. చిత్రంలో మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాంధారి కిషోర్. పొలం బాటలో భాగంగా జనగామ జిల్లా దేవరుప్పుల మండలం ధరవత్ తండకు చేరుకున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు స్వాగతం పలుకుతున్న రైతులు, ప్రజలు. ఇక చూస్తున్నాం, సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం వెలుగుపల్లిలో సాగునీటి కొరతపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు తెలియజేస్తున్న యువ రైతు. ఇక్కడ చూద్దాం ఒకసారి. ఉక్కు పిడికిలి ఎత్తిన కేసీఆర్. జనగామ జిల్లా దేవరుప్పుల మండలం ధరవత్ తండా వద్ద రైతులు ప్రజలకు అభివాదం చేస్తున్న కేసీఆర్. చిత్రంలో ఎమ్మెల్యే పల్లె రాజేశ్వర రెడ్డి. అదేవిధంగా చూద్దాం, ఆదుకోండి సారు. ఇంకో ఫోటో చూద్దాం ఒకసారి. ఇక్కడ జనగామ జిల్లా దేవరుప్పుల మండలం ధరవత్ తండలో పంట ఎండిపోవడంతో నష్టపోయారని ద్రోధిస్తున్న మహిళా రైతును ఓదార్స్తున్న కేసీఆర్. అదేవిధంగా చూద్దాం ఇక్కడ, భయం వద్దు భరోసా నాది. సూర్యాపేట మండలం ఎకరానికి చెందిన మహిళా రైతు కొదమగుండ్ల సరోజమ్మకు భరోసా ఇస్తున్న కేసీఆర్. చిత్రంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, అదేవిధంగా ఎంపీ లింగమయ్య యాదవ్. ఇక్కడ చూద్దాం, ఆందోళన పడద్దు, మీకు నేనున్నా. ఇక్కడ ఇంకో ఫోటోలో చూద్దాం. తుంగతుర్తి మండలం వెలుగుపల్లిలో తమను ఆదుకోవాలని కోరుతున్న రైతులకు నేనున్నానంటూ భరోసా ఇస్తున్న కేసీఆర్. చిత్రంలో ఎంపీ సంతోష్ కుమార్. అదేవిధంగా ఇంకో ఫోటో చూద్దాం, ఇంకో చిత్రంలో చూద్దాం. కష్టమంట మట్టిపాలు. సూర్యాపేట తుంగతుర్తి మండలం వెలుగుపల్లిలో ఎండిపోయిన పంటను కేసీఆర్ చూపిస్తున్న కేసీఆర్ కు చూపిస్తున్న మహిళ. అదేవిధంగా చూద్దాం ఇక్కడ రైతు కోసమే రణరంగమే. ఇక ఇంకో చిత్రంలో రైతు కోసమే రణరంగమే, ఎండిపోయిన పంటలను పరిశీలించేందుకు జనగామ జిల్లా దేవరుప్పుల మండలం ధరవత్ తండాకు వచ్చిన మాజీ సీఎం కేసీఆర్ కలిసేందుకు భారీగా తరలి వచ్చిన ప్రజలు, రైతులు. ఇక ఇంకో చిత్రంలో చూద్దాం, వెల్లువెత్తిన అభిమానం, వెల్లువెత్తిన అభిమానం. సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో రైతులు, బీఆర్ఎస్ శ్రేణులు నమస్కరిస్తున్న బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్. అదేవిధంగా చూద్దాం, ఆశీర్వదించండి పని చేసి చూపిస్తా. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ పార్లమెంట్ ఎన్నికల్లో తనను ఆశీర్వదిస్తే ఇంతవరకు ఏ ఎంపీలు చేయలేని పనులు చేసి చూపిస్తానని బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ అన్నారు. సిరికొండ మండలంలోని రావుట్ల గ్రామంలో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్, బీజేపీలు చేసే అసత్య ప్రచారాలు నమ్మి ప్రజలు మోసపోవద్దన్నారు. కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలను ప్రజలకు తప్పుదో పట్టిస్తుందన్నారు. పార్లమెంట్ పరిధిలోని 7 నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పటిష్టంగా ఉందని, వచ్చే ఎన్నికల్లో గెలుపు బీఆర్ఎస్ కు పార్టీగానే ఉంటుందన్నారు. ఎంపీగా ఉన్న ధర్మపురి అరవింద్ 5 ఏళ్లలో జిల్లాలకు చేసిన పని ఏం లేదని, ఆయన కాకుండా మోడీని చూసి ఓటు వేయాలని అడుగుతున్నారని విమర్శించారు. జిల్లాకు చేసిన పనులు చూపించి ఓట్ల కోసం రావాలని సూచించారు. అదేవిధంగా చూద్దాం సాక్షి జిల్లా వార్తలు. పాతాళానికి గంగమ్మ. ఇక భూగర్భ జలశాఖ విడుదల చేసిన మార్చి నెల గణాంకాలను చూస్తే ఆందోళన కలిగిస్తున్నాయి. వాటిని పరిశీలించి చూస్తే జిల్లా వ్యాప్తంగా నీటి మట్టాలు ప్రమాదకర స్థితికి చేరువయ్యాయి. సగటు కంటే 12 కిలోమీటర్ల నర మీటర్ల లోతుకు భూగర్భ జలాలు పోయినాయట. 12 కిలోమీటర్ల లోతుకు భూగర్భ జలాలు అడుగంటకపోయినాయి. ఇక ఎంత ఘోరమైన పరిస్థితి చూడాలి. భూగర్భ జలాలు పడిపోయాయి. ఇంతే వేగంగా నీళ్లు అడుగంటిన రానున్న రోజుల్లో గడ్డు పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పటికే జిల్లాలో కరువు ఛాయలు కనిపిస్తున్నాయి. చాలా ప్రాంతాల్లో వ్యవసాయ, గృహ వినియోగ బోర్లకు నీరు లేదు, మోటార్లు ఆగుతూ పోతున్నాయి. దీంతో పంట పొలాల్లో పాటుగా తాగునీటికి ఇబ్బందులు తలెత్తుతున్నాయి. కొన్ని ప్రాంతాలలో వరి ఇంకా పొట్టు దశలో ఉంది. బోర్లు పట్టిపోవడంతో పొలాలు ఎండిపోతున్నాయి. పంటను కాపాడుకునేందుకు పక్క పొలం రైతుల బోర్లను వాడుకుంటున్నారు. ఆపదలో ఎత్తిపోతల పథకాలు ఆదుకొని పంటను గట్టెక్కిస్తున్నాయి. జిల్లాలో మొత్తం 82 ఫీజోమీటర్లు ఉండగా సగం ఫీజోమీటర్లో నీటి మట్టాలు ప్రమాదకర స్థాయిలో ఉన్నాయి. అయితే వరి కోతలు పూర్తయిన ప్రాంతాలలో భూగర్భ జలాలు పెద్దగా తగ్గుముఖం పట్టడం లేదు. ఇక పంట ఇంకా చేతికి రాని ప్రాంతాలలో బోర్లను వినియోగించుకున్న జలాలు ఇంకా లోతుకు వెళ్తున్నాయి. అదేవిధంగా చూద్దాం, కాంగ్రెస్ ఎన్నికల ఇన్ఛార్జిగా సుదర్శన్ రెడ్డి. ఇక నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జిగా మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి నియమితులయ్యారు. ఈ మేరకు రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల శాఖ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఆదివారం ఆదేశాలు జారీ చేశారు. ఇక ఎన్నికలకు